Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose road, Tenali. సంప్రదించవలసిన phone number 6281605420.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Nadendla మనోహర్ని మరొకసారి గెలిపించండి, కేవలం సంక్షేమమే కాదు అభివృద్ధి కూడా చేసి చూపిస్తాడు అన్నారు తెనాలి నందులపేట వాసులు. తెనాలి 5వ వార్డులోని నందులపేటలో Janasena PSC chairman, Janasena TDP BJP ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ సతీమణి డాక్టర్ మనోహరం ఎలక్షన్ క్యాంపెయిన్ చేశారు. ఇంటింటికి వెళ్తూ గ్లాసు గుర్తుకి సైకిల్ గుర్తుకే ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. గతంలో తెనాలిని అభివృద్ధి చేసి చూపించారు మనోహర్. ఈసారి ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించండి, తెనాలిని ఆంధ్రా ప్యారిస్ అంటే ఎలా ఉంటుందో చేసి చూపిస్తారంటూ ప్రచారం చేస్తున్నారు. గుంటూరు ఎంపీ అభ్యర్థి కూడా మన బుర్రిపాలెంకి చెందిన పెమ్మసాని చంద్రశేఖర్, ఆయన కూడా పుట్టిన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న తలంపుతో ఉన్నారు. సైకిల్ గుర్తుకే ఓటు వేసి ఎంపీ అభ్యర్థిని గెలిపించాలంటూ అభ్యర్థించారు మనోహరం. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకురాలు అన్నాబత్తుని జయలక్ష్మితో పాటు జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో పాటు పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల చాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను.
నాదెండ్ల మనోహర్ గారి సతీమణి మనోహరం మేడం గారు, జయలక్ష్మి మేడం గారు నందులపేటలోని కృష్ణా రెసిడెన్సీకి రావటం జరిగింది. ఈ ప్రచారంలో భాగంగా మా అపార్ట్మెంట్ వాసులందరితోటి ఓట్ల గురించి ప్రస్తావించి జరగబోయే రోజుల్లో జరిగే అభివృద్ధి గురించి మాట్లాడారు. దీనిలో భాగంగా పల్లెటూరుల నుంచి, పల్లెల నుంచి, మన అర్బన్ ఏరియా నుంచి అందరూ జన సైనికులు, నాయకులు రావటం జరిగింది. అందరూ చాలా ఇష్టంగా స్వాగతించారు.
ఎన్నికల భాగంలో జనసేన నాయకులు మనోహర్ గారు వారి గారు వచ్చి మాకు ఆహ్వానించాము. వారు వచ్చి ఓటు హక్కును అడిగారు. మేము శుభ్రం ఈసారి జనసేనకే మా ఓటు వేస్తామని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.